చతుష్పదః ధ్రువాననపగాన్ కుర్వితి పురస్తాత్ ప్రత్యంచముపగూహతి తస్మాత్ పురస్తాత్ ప్రత్యంచ శూద్రా అవస్యంతి స్థవిమద ఉపగూహతి అప్రతివాదిన ఏవైనాం కురుతే ధుష్టిర్వా ఉపవేశః సుచర్తో వజ్రో బ్రహ్మణా సగుంసితః యోపవేశేషు సామమృచ్ఛతు యద్విష్మ ఇతి అథాస్మై నామ గృహ్య ప్రహరతి. విద్రుమహే మగీరథవరచ్ఛాయే ముక్తాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాంకుశగదా శుభ్రైకపాలయం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
ప్రియం ప్రతిమంచ బలమస్తు తేజః. జై శ్రీరామ్, జై శ్రీరామ్,
యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాత్ ఆయుష్యమర్ఘ్యం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
స్వామివారికి యజ్ఞం మరి కార్యకర్తలకు ఆ కట్నాలను సమర్పించి మీ పేర్లు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు కళ్యాణ సందర్భంగా మరి మెట్టెల మాంగళ్యాలు సమర్పించినటువంటి దంపతులు సర్వశ్రీ మడపు శ్రావణి వంశీకృష్ణ దంపతులు.
అయితే ఇక్కడ కన్యాదానం చేసేటప్పుడు అనేక రకాలైనటువంటి విషయాలు చెప్తారు. వాటిని జాగ్రత్తగా మీరు వినాలి. 14 భువనాల గురించి చెప్తారు, పుణ్యతీర్థాలు చెప్తారు, 56 దేశాల గురించి చెప్తారు, ప్రపంచంలో ఉండేటటువంటి పుణ్య దేశాల గురించి చెప్తారు, ముక్కోటి దేవతల గురించి ఆహ్వానం చేస్తారు, పుణ్యతీర్థాలను, పుణ్య నదులను, తర్వాత పుణ్యక్షేత్రాలను ఇక్కడికి మనం చెప్తున్నాం. మనం ఇప్పుడు కలియుగంలో ప్రభావపాదంలో ఉన్నామని చెప్తారు. తర్వాత మనం భరతఖండంలో ఉన్నాము, భారత వర్షంలో ఉన్నాము, ఇప్పుడు మనం భారతదేశంలో ఉన్నాము, శ్రీశైలానికి మనం వాయవ్య ప్రదేశంలో ఉన్నాము. తర్వాత ఈ రోజు తిథి, వారం, వర్జం, నక్షత్రం అన్నీ చెప్తారు. అయితే ఇవన్నీ చెప్తూ దారి వస్తారు. ఇవన్నీ ప్రతి పెళ్లిలో కూడా చెప్తారు. అయితే అక్కడ మనకు వినే తీరిక ఉంటుందో ఉండదు. ఇప్పుడు మాత్రం ఎప్పుడైనా కనీసం మనం తప్పనిసరిగా విందాం. వినడం వల్ల మనకు అనేక విషయాలు తెలుస్తాయి. ఈ అనేక విషయాలు తెలియడం వల్ల మనకు ఒక మంచి భావం ఏర్పడుతుంది.
దయచేసి అల్లరి చేయొద్దు. పంతులు ఏం చెప్తున్నాడో మనకి వినిపిస్తలేదు. ఇప్పుడు అమ్మవారిని దారపోస్తున్నారు.
అథానంతవీర్యస్య శ్రీమదాదినారాయణస్య అచింత్యాపరిమితశక్త్యా ప్రియమానస్య నమామ్యలోకస్య మధ్యే పరిభ్రమాణానాम् అనేకకోటి బ్రహ్మాండానాం ఏకతమే వ్యక్తావ్యక్తమహదహంకార పృథివ్యావస్తేజో వాయురాకాశాద్యావరణైరావృతే బ్రహ్మాండఖండయోర్मध्ये ఐరావతి పుండరీక వామన కుముదాంజన పుష్పదంత సార్వభౌమ సుప్రదీకాభ్యాష్టదిగ్గజోపరి భీమరథి తుంగభద్రా కృష్ణవేణి కావేరీ చంద్రభాగా పంపా యమునా సరస్వతి నర్మదా కుముద్వతి రేణుకా ఆది మహానదీ విలసితే అయోధ్యా మథురాయా కాశీ రామేశ్వరాది మహాముక్తిస్థలంతే పార్థివకల్ప అనంతకల్ప కూర్మకల్ప బ్రహ్మకల్ప వరాహకల్ప శ్వేత వరాహకల్ప ప్రళయకల్ప సావిత్రికల్పానాం మధ్యే శ్వేతవరాహకల్పే మధ్యే సప్తమే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే కళ్యాణమండపే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారికచాంద్రమానేన క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతౌ చైత్రమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరః సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టేషాం శుభతిథౌ.
చెప్తామా?
పెంటకల గోత్రాభివృద్ధిరస్తు, నీల వంశాభివృద్ధిరస్తు, ముడుగోళ్ళ గోత్రాభివృద్ధిరస్తు, వర్కాల వంశాభివృద్ధిరస్తు, పగిడిపాల గోత్రాభివృద్ధి, పుల్లూరు వంశాభివృద్ధిరస్తు, శాంతిరస్తు, తృష్టిరస్తు, తృష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ఐశ్వర్యమస్తు.
కనకాభరణైర్యుతాం దాస్యాం విశ్వే తుభ్యం బ్రహ్మలోకే దిగీశయ పుష్పం పునీతులవుతారు. వాళ్ళు బ్రహ్మలోకంలో శాశ్వత నివాసం ఏర్పరచుకుంటారు. అటువంటి కన్యాదానం ఇప్పుడు దంపతులు చేశారు. వారి తరఫున మనం కూడా కన్యాదానం చేసినట్టుగా భావించుకుంటారు.
ఇప్పుడే కన్యాదాన కార్యక్రమం.
శుభం భవతు.
వశిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయాదిశేయ ప్రవరాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరథ మహారాజవర్మణః పుత్రాయ.
సావధానాః శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః.
ఇప్పుడు జీలకర్ర బెల్లాన్ని పెడుతున్నారు. ఇందులో పరస్పరం దంపతుల మధ్య అనురాగం పెరగడానికి, ఆకర్షణ పెరగడానికి, ప్రేమ బంధం ఉట్టిపడడానికి ఇప్పుడు జీలకర్ర బెల్లాన్ని పెడతారు.
స్వామివారికి చిలకల దానం జరుగుతున్నది కాబట్టి గట్టిగా చప్పట్లతోటి అందరూ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇప్పుడు జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు పరస్పరము దంపతులు ఒకరికన్నా ఒకరు చూసుకోవాలి. ఆ విధంగా సీతారాములు చూసుకున్నారు కాబట్టి వారి దాంపత్యం కలకాలం నిలిచింది.
సుందర కోమలాంగీ శ్రీ విష్ణుపత్ని భువనైకమాతా పరాభ్యాం వరదా భవంతు. సావధానాః సుముహూర్తే సావధానాః శుభలగ్నే సావధానాః శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధానాః. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం లక్ష్మీపతే
బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, సీతా మాతా కి, సీతా మాతా కి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సావధాన సావధాన శుభలగ్నే సావధాన.
అత్యంత ఆనుకూల్యత.
వెంకటరెడ్డి లక్ష్మమ్మ దంపతులు, తలసాని లత నరేందర్ రెడ్డి దంపతులు, కుడుముల అంజనమ్మ నరేందర్ రెడ్డి రామచంద్రారెడ్డి దంపతులు, మదన కృష్ణవేణి మురళి దంపతులు, చింతల దీపిక రాఘవేంద్ర రెడ్డి దంపతులు, మాసుల అనసూయ కృష్ణయ్య దంపతులు. బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, రామచంద్ర మహారాజ్ కి, సీతా మాతా కి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. గట్టిగా చప్పట్లతో జై శ్రీరామ్, జై శ్రీరామ్. బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి, రాజా రామచంద్ర మహారాజ్ కి, రాజా రామచంద్ర మహారాజ్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతుమాం కంఠే భద్నామి శుభగే సాధూరసదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. అమ్మ, ఇప్పుడు మాంగళ్యధారణ చేసేటప్పుడు మంగళగౌరి దేవతల పూజలు వధూవరులతో చేయిస్తారు. అక్కడ ఆ పురోహితులు చేయిస్తారు. ఆ మంగళగౌరిని భద్రంగా దాచిపెట్టుకొని ప్రతి శ్రావణ మంగళవారం నాడు వధువు అంటే పెళ్ళైన స్త్రీ 5 సంవత్సరాల పాటు ప్రతి శ్రావణ మాసం ప్రతి మంగళవారం నాడు పూజ చేయాలి. తర్వాత తమ సోదరులకు సోదరీమణులకు మళ్ళీ ఆ వ్రతాన్ని పట్టి
తలంబ్రాలను వీక్షించి మనమందరం కూడా పునీతులం కావాలని చెప్పి కోరుతున్నాం.
అయ్యా, ఇప్పుడు మీరు పెళ్లికేట తలంబ్రాలు పెళ్లి కూతురు వాయించండి. ధ్రువం దేవా బ్రాహ్మణో ధ్రువం దేవో బృహస్పతి.
अवरुन्धे तीर्थे स्नाति तीर्थे हितेतां प्रावेशयन्ति तीर्थे स्नाति तीर्थमेव समानानां भवत्यपोष्णात्यन्तरत एव मेध्यो भवति वाससा दीक्षयति सौम्यं वै क्षौमं देवतया सोममेष देवतामुपैयो दीक्षते सोमस्य तनूरसि तनुवं मे पाहीत्याह स्वामेव देवतामुपैत्यथो आशिषमेवैतामाशास्तेऽग्नेस्तोषाधानं वायोर्वातपानं विरोषधीनां प्रधानानां प्राचीनतानो विश्वेषां देवानामोदरनक्षत्राणामतीकाशास्तद्वा एतत्सर्पदेवत्यय्यन्नवनीतय्यन्नवनीतेनाभ्यन्ते सर्वा एव देवताः प्रीणाति पृच्छतो वा एषोऽस्माल्लोकाजगतो देवलोकयो दीक्षितोऽन्तरेव नवनीतं तस्मान्नवनीते।
జై శ్రీరామ్, జై శ్రీరామ్.